హాయ్ హలో అండి, నేను Mee yamini. ఈరోజు అయితే హ్యాండ్ పైన చిన్న పఫ్ మోడల్ ప్లస్ బటన్ పెట్టాలండి. అది మీకు అయితే వీడియోలో చూపించలేదు. ఆ పఫ్ లాగా ఇచ్చి హ్యాండ్కి బోర్డర్ బోర్డర్ వేస్తాము, బట్ లోపల లాకింగ్ సిస్టమ్ ఎలా వేయాలనేది ఇప్పుడైతే వీడియో. హ్యాండ్ బోర్డర్ ఉంటుంది కదా, border plus lining back side మనం ఎలా బోర్డర్ వేసేటప్పుడు బ్లౌజ్కి ఉల్టా తిప్పుతామో అలాగే తిప్పేసి పై కుట్టు వేసుకొని మిడిల్ అయితే గుర్తు పెట్టుకోవాలి. హ్యాండ్కి కూడా ఎగ్జాక్ట్గా మిడిల్ పార్ట్ చూసుకొని దాన్ని అయితే ఏం చేయాలి అంటే పైకి వైపు మనకు తెలుసు కదా, మామూలుగా అయితే రెండు వేసి అలా స్టిచ్ చేస్తాము, కింద ఖర్చు వస్తుంది. అలా కాకుండా ఓన్లీ పై క్లాత్ వరకు ఏం చేస్తారంటే మిడిల్ గుర్తు పెట్టుకొని ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఖర్చు ఎంత వేస్తామో మనకు తెలుస్తుంది కదా, సేమ్ అదే ఖర్చు లెవెల్లో రెండు సమానంగా వచ్చేలాగా చూసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకొని అలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మన హ్యాండ్ని చూసారా, హ్యాండ్ని ఫోల్డ్ చేయాలి. లోపలికి ఫోల్డ్ చేసి ఆ బార్డర్ లోపలికి పెట్టేసుకొని మళ్ళీ ఈ lining cloth correct middle part చూస్తున్నారు కదా, మిడిల్ పార్ట్ వచ్చేలా చూసుకొని అక్కడి నుంచి అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేనైతే ఈ క్లాత్ జారుతుంది అని చెప్పి మిడిల్ నుంచి చూసాను, మీరైతే పైనుంచి ఇలా చేసుకోవచ్చు. నేనైతే కదలకుండా ఉండాలి, ఎందుకంటే కొంచెం బుసుకొచ్చినా బుసుకులాగా కనిపిస్తుంది అని చెప్పేసి అలా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఒక్క కుట్టుతోనే ఎందుకు తీసేసాను అంటే పైన ఇంకొకటి అణకుట్టు అనేది బార్డర్ మీద వేస్తాను, దానికోసం అని చెప్పేసి ఇది ఒక కుట్టు చాలు అని చెప్పేసి దానికి బ్యాక్ సైడ్ అయితే తిప్పేశాను. లేదు మనకు కొంచెం బుసుకొచ్చింది అనుకోండి, బ్యాక్ సైడ్ తిప్పి మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకొని ఇంకో రై కరెక్ట్గా కుట్టేసుకొని దాని తర్వాత బయట వైపు తిప్పి ఇంకో కుట్టి కుట్టు అయితే వేసుకోవచ్చు. హ్యాండ్ అయితే అదిగో బార్డర్ అయితే చూడండి, ఇప్పుడు బయటకైతే క్లాత్ లేదు ప్లస్ లాకింగ్ సిస్టమ్ రెండు వచ్చినాయి అనమాట. ఇక్కడైతే నేనైతే బటన్ పెట్టానండి, అది వీడియోలో అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్ వచ్చేసి బ్లౌజ్ హ్యాండ్ ఆ మోడల్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి pot neck plus cut cut work, front prince cut blouse అండి. ఎలా ఉందో లైక్ అయితే చేయండి.